Hello hi welcome back to our channel. So ఈరోజు ఇంకో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న VALUE ZONE HYPERMARKET అయితే ఫిఫ్టీన్ డిసెంబర్ రోజు ఓపెన్ అయిపోయింది. బాలకృష్ణ గారు ఓపెన్ చేసేసారు. సో ఇది ఎలా ఉంటుందని చెప్పేసి ఇక్కడికైతే వచ్చేసాము. ఈరోజు డేట్ వచ్చేసేసి sixteen December. So second day కాబట్టి crowd అయితే చాలా చాలా ఉంది.
Baby, you give me ice and fire.
అసలు చాలా జనాలు, మీరు చూడొచ్చు.
You're giving me wind and rain.
Full traffic jam కూడా ఉంది.
You're some kind of butterfly. Baby, you give me midnight.
so లోపలికి అయితే వెళ్ళిపోతున్నాము.
You whip up my appetite. Don't leave me here high and dry. Oh, well, I don't wanna jinx it, baby, and twist myself at the spine. Don't wanna overthink it, baby. It's just twist your body and mine.
Weekend కాబట్టి అసలు చాలా మంది చూడ్డానికి వచ్చారు.
Baby, you give me ice and fire.
ఇక్కడ చూడండి అసలుకి ఎంత రష్గా ఉందో. అసలు లోపలికి వెళ్ళడానికి కూడా ప్లేస్ లేదు, అంత రష్గా ఉంది.
You're giving me wind and rain. You're some kind of butterfly.
చాలా మంది వెయిట్ చేస్తున్నారు అసలుకి వెళ్ళడానికి.
Baby, you give me midnight.
so ఇక్కడ స్టాప్ చేశారు కాబట్టి ఆగిపోయారు. ఓ చాలా క్రౌడ్గా అయితే ఉంది.
You whip up my appetite.
లోపలైతే చాలా చాలా items ఉన్నాయంట.
Don't leave me here high and dry.
సో ఏమేమి ఉన్నాయని చెప్పేసి లోపలికి వచ్చేస్తే అంతా photo booths అన్నమాట పిల్లలకి.
Oh, but I don't wanna jinx it, baby. Let's not get ahead of my time.
so పిల్లలు పెద్దలు అందరూ photos దిగొచ్చు. చాలానే చాలా డిఫరెంట్గా థింక్ చేసి చేశారనమాట.
Oh,
చూడండి అసలుకి ఎంత డిఫరెంట్గా ఉందో.
but I don't wanna miss you, baby.
So ఖచ్చితంగా పిల్లలు అయితే ఎంజాయ్ చేస్తారు.
So I stand up and speak my mind.
so దీని లోపల కూడా ఒక ప్లే జోన్ ఉంది.
Oh,
సో ఫస్ట్ అయితే మాల్ లోపలికి వచ్చేసి ఏమున్నాయనేది చూసేద్దాం పదండి. సో ఇక్కడ గ్రోసరీస్, షాపింగ్, ఎలక్ట్రానిక్స్ అలా అన్నీ ఉన్నాయండి.
oh,
మీరు డీమార్ట్, బిగ్ బజార్, ఇంకా
oh, oh.
మెట్రో చూసే ఉంటారు కదా. సో మెట్రో టైపే అన్నమాట.
Baby, you give me ice and fire.
ఒకటే ఫ్లోర్ ఉంది. ఆ ఫ్లోర్లోనే మొత్తం ఇక్కడ నుంచి అక్కడి వరకు అన్నీ ఉన్నాయి, పిల్లల నుంచి పెద్దల వరకు.
You're chilling in the rain. You're some kind of butterfly.
rates అయితే చాలా రీజనబుల్గానే ఉన్నాయి.
Baby, you give me midnight.
so maybe Starting అనో తెలియదు కానీ ఆఫర్స్ అయితే చాలా చాలా పెట్టారు.
You whip up my appetite.
సో అన్నీ రీజనబుల్ ప్రైజెస్కే ఉన్నాయి.
Don't leave me here high and dry.
థర్టీ Forty అలా, thirty percent forty percent అలా discount పెట్టారనమాట.
Baby, you give me ice and fire.
Kids wear కూడా సెపరేట్గా ఉంది.
You're channeling wind and rain.
so ఇక్కడ పార్టీ Wear dresses కూడా అవైలబుల్ ఉన్నాయి.
You're some kind of butterfly.
ఇప్పటివరకు అయితే ఏ మాల్లో అలా చూడలేదు మనము.
Baby, you give me midnight.
ఇలా సూపర్ మార్కెట్లో అయితే ఎక్కడా చూడలేదు ఇప్పటివరకు అయితే. ఇవి కూడా చూడండి, ఈ డ్రెస్ వచ్చేసి సెవెంటీన్ హండ్రెడ్ అలా ఉంది, buy one get one అని చెప్పేసి. సో పార్టీ వేర్ డ్రెస్సెస్ కూడా చాలానే ఉన్నాయి, మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి. సో ఇది వచ్చేసి పటాన్ చెరువులో ఉంది. పటాన్ చెరువు నియర్ బై ఉన్న వెళ్ళొచ్చు. సో కలెక్షన్ అయితే చాలా చాలా ఉందండి, అస్సలు మిస్ అవ్వద్దు. షాపింగ్ కావాలంటే షాపింగ్ చేసుకోవచ్చు, గ్రాసరీస్ కావాలంటే గ్రాసరీస్ అన్నీ ఒకటే దగ్గర ఉన్నాయి అసలు. సో ఇవి కూడా చూడండి, బై వన్ గెట్ వన్ అంట, చాలా బాగున్నాయి అసలు. సిక్స్టీన్ హండ్రెడ్కే two buy one get one అని చెప్తున్నారు, టూ పీసెస్. అసలు ఎప్పుడు కూడా ఎక్కడ వినలేదు అసలుకి, అంత డిఫరెంట్గా ఉన్నాయి. ఇక్కడ లెహెంగాస్ కూడా చూడండి, ఇవి కూడా బై వన్ గెట్ వన్ లెహెంగాసే. అసలు చాలా బాగున్నాయి కదా, కొత్తగా థింక్ చేసి పెట్టారు. సో తప్పకుండా విజిట్ చేయండి మీరైతే, నాకైతే చాలా చాలా బాగా నచ్చేసింది. సో ఇంకా ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయని చెప్పేసి మొత్తం చూస్తూ ఉంటే ఇక్కడ శారీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. సో లేడీస్ అయితే పండగ చేసుకోవచ్చండి. సో గ్రాసరీ షాపింగ్ చేసుకునే వాళ్ళు గ్రాసరీ చేసుకోవచ్చు, షాపింగ్ చేసుకునే వాళ్ళు షాపింగ్ చేసుకోవచ్చు. పిల్లలకి ప్లే జోన్ ఉంది, దాంట్లో పిల్లలు ఆడుకుంటారు. సో ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు shopping చేసుకోవచ్చండి.
Baby, you give me ice and fire.
men's wear కూడా ఇక్కడే అవైలబుల్గా ఉంది, అన్నీ ఇక్కడే ఉన్నాయండి.
You're giving me wind and rain.
చూడండి, మీకు కావాలంటే ఇండియన్ వేర్ ఉంది, Western wear ఉంది, ప్రతి దానిపైన డిస్కౌంట్స్ అయితే ఉన్నాయి ఇక్కడ.
You're some kind of butterfly. Baby, you give me midnight.
మంచి బ్రాండెడ్ Items కూడా ఉన్నాయండి.
You whip up my appetite.
So మంచి మంచి బ్రాండ్స్ వాళ్ళవి అయితే ఉన్నాయి, వాటిపైన కూడా మంచి డిస్కౌంట్స్ ఇచ్చారు, ట్వంటీ టు థర్టీ పర్సెంట్ అని చెప్పేసి.
Don't leave me here high and dry. Oh, well, I don't wanna jinx it, baby, and twist myself at the spine.
office wear, formal wear ఉంటాయి కదా, office వేర్వి అవి కూడా ఉన్నాయి. ఇప్పుడు వింటర్ వచ్చేసింది కదా, వింటర్ వేర్ కూడా. సో చూసేయండి వింటర్ కలెక్షన్ కూడా అసలుకి ఎంత బాగుందో.
Don't wanna overthink it, baby.
మంచిగా yellow trolley ఇచ్చారు వీళ్ళు, చాలా డిఫరెంట్గా ఉంది trolley కూడా.
It's just twist your body and mine.
So జనాలు అయితే చాలా చాలా ఉన్నారండి వీకెండ్ కాబట్టి.
Baby, you give me ice and fire.
అసలుకి కొంచెం చూసుకుని వీక్ డేస్లో వెళ్ళడానికి ట్రై చేయండి maximum.
You're giving me wind and rain. You're some kind of butterfly.
ఇలాంటి షాపింగ్ మాల్ అయితే నేను ఇప్పటివరకు చూడలేదు.
Baby, you give me midnight.
లులు మాల్, మెట్రో, డీమార్ట్ అలా చూసాం కానీ ఇది వాటికన్నా కొంచెం ఇంకా డిఫరెంట్గానే ఉంది వాటితో పోలిస్తే.
You whip up my appetite. Don't leave me here high and dry. Oh,
ఇవంతా వచ్చేసి కిడ్స్ వేర్ అన్నమాట.
but I don't wanna jinx it, baby.
so kids wear prices కూడా బాగున్నాయి, రీజనబుల్గానే ఉన్నాయి.
Let's not get ahead of our time.
సో ప్యాంట్స్కి ఒక section, అట్లా Casual వేర్కి ఒక సెక్షన్, పార్టీ వేర్కి ఒక సెక్షన్, ఇండియన్ వేర్ ఒక సెక్షన్ అలా ఉన్నాయి.
Oh, but I don't wanna miss you, baby.
మంచి బ్రాండెడ్ అయితే ఉన్నాయండి.
So I stand up and speak my mind.
so చూడండి, వీటిపైన thirty percent of అంట.
Oh,
ఇవన్నీ వచ్చేసి formal wears.
oh,
So Jack and Jones
oh,
జ్యువెలరీ అన్నీ ఉన్నాయండి. సో మీరు కూడా తప్పకుండా మీ ఫ్యామిలీతో అయితే విజిట్ చేయండి.
Oh,
స్టార్టింగ్ స్టార్టింగ్ అయింది కాబట్టి ఇప్పుడు చాలా రష్ ఉండొచ్చు. ఒక ten days అలా అయితే అప్పుడు ఫ్రీ అవుతుంది.
baby, you give me ice and fire. You're chilling when the rain. You're some kind of butterfly.
so T shirts చూడండి, క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి అసలుకి.
Baby, you give me midnight.
మంచి బ్రాండ్స్ కాబట్టి ఆబ్వియస్గా క్వాలిటీ బాగుంటుంది.
You whip up my appetite.
వేరేవి కూడా ఇంకా చాలానే ఉన్నాయి, అవి కూడా మంచి quality ఉన్నాయి.
Don't leave me here high and dry.
like డిమార్ట్లో ఇప్పుడు మీరు షాపింగ్ చేస్తారు కదా, same అలాగే ఇక్కడ కూడా ఉందన్నమాట.
Baby, you give me ice and fire.
So ఫుల్గా shopping చేసేస్తున్నారు జనాలు అయితే.
You're channeling wind and rain.
కొత్త కొత్తగా ఓపెన్ చేశారు కాబట్టి ఫుల్ స్టాక్ ఉంది.
You're some kind of butterfly.
అసలు ఆఫర్స్ అయితే చాలా ఉన్నాయి.
Baby, you give me midnight.
ఇదైతే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అంట ఈ జాకెట్స్ అన్నీ. ఎంత బాగున్నాయి అసలుకి, కొత్త కొత్త మోడల్స్లా అనిపిస్తున్నాయి చూస్తుంటే అసలు.
You whip up my appetite. Don't leave me here high and dry.
So చూడండి దీని ప్రైస్
Oh,
చాలా డిఫరెంట్గా ఉన్నాయి కదా, ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అసలు
oh, oh,
చాలా బాగున్నాయండి.
oh,
సో పోటా పోటీ మీద వచ్చేసి అందరూ తెగ షాపింగ్ చేసేస్తున్నారు.
oh, oh,
క్యాజువల్ వేర్ అటు సైడ్ ఉంది. సో మంచి మంచి బ్రాండ్స్ అయితే ఉన్నాయి. ఫుట్వేర్ అన్నీ కూడా ఉన్నాయండి ఇక్కడ. సో ఇవన్నీ వచ్చేసి మెన్స్ ఫార్మల్ షర్ట్స్, ఇవి కూడా బాగున్నాయి. థర్టీ పర్సెంట్ ఆఫ్ అంట వీటిపైన. సో మంచి బ్రాండ్ అయితే ఉంది. సో థర్టీన్ నైంటీ ఫైవ్ అని ఉంది షర్ట్, దానిపైన థర్టీ పర్సెంట్ ఆఫ్. మంచి ఆఫర్స్ అయితే ఇచ్చారు. సో స్పేస్ కూడా చాలా విశాలంగా ఉంది, ఫ్రీగా మంచిగా హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు. బెడ్షీట్స్ కూడా ఉన్నాయండి. మీకు యూటెన్సిల్స్, బెడ్షీట్స్ చెప్పాను కదా, అన్నీ గ్రాసరీస్ అన్నీ ఉన్నాయండి. అసలు ఇది లేదు అన్నట్టు లేదు, ఇంటికి సంబంధించినవన్నీ ఉన్నాయి. సో హ్యాపీగా వెళ్ళి షాపింగ్ చేసేసుకోండి. ఫ్యామిలీ అంతా వెళ్ళి హ్యాపీగా షాపింగ్ చేసేయండి. ఇక్కడ
Baby, you give me ice and fire.
kitchen sets కూడా ఉన్నాయి, kitchen items కూడా ఉన్నాయి. సో లేడీస్కి అయితే మంచిగా కొనేసుకోవచ్చు అనమాట.
You're giving me wind and rain. You're some kind of butterfly.
kitchen ఐటమ్స్కి అయితే చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు కదా. సో పిల్లలకి school bags, school related, stationery related అన్నీ ఉన్నాయండి ఇక్కడ.
Baby, you give me midnight. You whip up my appetite.
so తప్పకుండా వెళ్ళండి, మిస్ అవ్వద్దు మీరు.
Don't leave me here high and dry.
మంచిగా ఫెస్టివల్స్ కూడా వచ్చేస్తున్నాయి కదా, ఫెస్టివల్ షాపింగ్ కూడా చేసేసుకోవచ్చు.
Oh, but I don't wanna jinx it, baby, and twist myself at the spine.
normal వేరే కాకుండా party wear కూడా ఇక్కడ ఉన్నాయి కాబట్టి. so మీకు అలా చూపించేస్తున్నాను, చూసేయండి. సో ఫుల్గా రష్ ఉండడం వల్ల ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ చూపించలేకపోయాను.
Don't wanna overthink it, baby.
so ఇలా అయితే చూపిస్తున్నా.
It's just twist your body and mine.
నెక్స్ట్ వీడియోలో మంచిగా ఫుల్గా చూపిస్తాను ఫ్రెండ్స్. క్లియర్గా లేదు, ప్రైస్ క్లియర్గా లేదు, స్లోగా లేదు అని అయితే అస్సలు అనుకోకండి.
Baby, you give Me ice and fire.
Next వీడియోలో ఇంకా క్లియర్గా వస్తుంది.
You're giving me wind and rain. You're some kind of butterfly. Baby, you give me midnight. You whip up my appetite. Don't leave me here high and dry. Oh, but I don't wanna jinx it, baby. Let's not get ahead of my time. Oh, but I don't wanna miss you, baby. So I stand up and speak my mind. Oh, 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 ooh, oh, oh. Baby, you give me ice and fire. You're chilling in the rain. You're some kind of butterfly. Baby, you give me midnight. You whip up my appetite. Don't leave me here high and dry. Baby, you give me ice and fire. You're channeling wind and rain. You're some kind of butterfly. Baby, you give me midnight. You whip up my appetite. Don't leave me here high and dry. Oh, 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 ooh, oh.
Baby, you give me ice and fire. You're giving me wind and rain. You're some kind of butterfly. Baby, you give me midnight. You whip up my appetite. Don't leave me here high and dry. Oh, well, I don't wanna jinx it, baby, and twist myself at the spine.
so చూసారు కదా, ఇలా వీడియో మీరు చూసేసేయండి ఏమేమి ఉన్నాయని చెప్పేసి.
Don't wanna overthink it, baby. It's just twist your body and mine. Baby, you give me ice and fire. Hmm. You're giving me wind and rain.
so ఇది friends value zone hyper market. So ఈ video మీకు నచ్చిందని అనుకుంటున్నాను.
You're some kind of butterfly.
మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ subscribe చేసుకోండి.
Baby, you give me midnight.
ఇలాగే మంచి మంచి వీడియోస్ మీకోసం తీసుకొస్తాను. Thanks for watching.
You whip up my appetite.